Khammam జిల్లా కేంద్రంలోని బ్యాంక్ కాలనీలో విషాదం నెలకొంది. ప్రేమించిన వ్యక్తి మోసం చేశాడంటూ యువతి ఆత్మహత్యకు పాల్పడింది. తన చావుకు డాన్సర్ అభిలాష్ కారణమంటూ ఆ యువతి సెల్ఫీ వీడియోలో రికార్డ్ చేసి సూసైడ్ చేసుకుంది. తన బిడ్డ చావుకు కారణమైన డాన్సర్ అభిలాష్ ను కఠినంగా శిక్షించాలంటూ యువతి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కోరుతున్నారు. ఖమ్మం ప్రభుత్వాసుపత్రి మార్చురీ వద్ద పరిస్థితి మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
ఖమ్మంలో కావ్య కళ్యాణి అనే యువతి ఆత్మహత్య చేసుకుంది. తన ఆత్మహత్యకు డ్యాన్సర్ అభిలాష్ కారణం అంటూ సెల్ఫీ వీడియో విడుదల చేసి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ప్రస్తుతం ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీ వద్ద మృతదేహం ఉంది. బంధువులు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. వాళ్ళ బ్రదర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏం జరిగిందండి అసలు? ఈ అభిలాష్కి మీ సిస్టర్కి ఎలాంటి సంబంధం ఉంది? ఎప్పటి నుంచి పరిచయం?
ఒక 5 ఇయర్స్ నుంచి ఉందనంటండి వాళ్ళిద్దరికి. ప్రేమించుకున్నామని అన్నారు. అయితే వద్దు ఆ అబ్బాయి కరెక్ట్ కాదు అన్నట్టు తనకు చెప్పాము. తను వినకుండా వానితో పాటే ఉన్నది. ఇప్పుడు సరే అని చెప్పేసి చేసుకుంటాం అది ఇది అని అంటే లాస్ట్లో ఇప్పుడు ఆ అబ్బాయి కూడా కాదు, ఆ అబ్బాయి ఇప్పుడు కంప్లీట్గా నిన్ను చేసుకొని ఇంకెవరినో చేసుకుంటానని ఇంకెవరో ఇద్దరిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడనంట. దాంతో ఇక వద్దు అట్లా అని చెప్పేసి వీడియో కూడా తీసిందండి తను, సెల్ఫీ వీడియో తీసుకొని ఇట్లా చేసి.
అంటే అతనితో ఇబ్బందులు ఉన్నాయని మీతో ఎప్పుడైనా చెప్పిందండి, షేర్ చేసుకుందా?
మాతో అసలు చెప్పదండి, అసలు చెప్పదు. మా దగ్గర కూడా ఎక్కువ రాదు తను. మొన్ననే ఒకసారి వచ్చి మాట్లాడుకొని వెళ్ళింది కొద్దిసేపు అంతే. అదే కూడా మామూలుగా మాట్లాడింది. తన రిలేషన్ గురించి ఎప్పుడు మాతో ఏమీ చెప్పదు. నిన్న స్టేటస్లో పెడితే చూసాం. ఇది మా ఇద్దరికి కూడా స్టేటస్ రాలేదు. వేరే ఒక బ్రదర్ స్టేటస్కి వస్తే మేము తీసుకున్నాం ఇది ప్రూఫ్ కింద.
వాళ్ళు ఎక్కడుంటారు ఏం చేస్తారు అనేది మాకు తెలుసండి. తను ఒకటే అన్నది ఏంటంటే మా లైఫ్లోకి మీరు రావద్దు, మేము చూసుకుంటాం మాది మేము అన్నట్టు వాళ్ళు మాట్లాడేటప్పటికి మేము పోలేదు. ఈ పొద్దున ఈ వాట్సాప్ వీడియో చూసేంత వరకు మాకు అంత గొడవలు అవుతున్న విషయం మాకు కూడా తెలియదండి. ఆ పిల్లోడు చేశాడు, ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చారని అంటే ఇంట్లోకి, మరి అట్లా అయితే మా చెల్లిని ఎట్లా చేసుకుంటా అన్నాడు. మాకు ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా న్యాయం జరగాలి సార్ మాకు.
మరి ఈ అబ్బాయికి ఆమెకి ఎక్కడ పరిచయం?
అది నాకు తెలియదండి, అది నా దగ్గర దాచిపెట్టారు ఇవన్నీ, నాకు అసలు తెలియదు అవన్నీ.
ఆహా. అది మరి ప్రేమించుకుంటున్నా మా లైఫ్లోకి ఎవరు రావద్దు అని చెప్పినట్లు మీ అబ్బాయి చెప్తారు.
అది వాళ్ళు మాట్లాడుకున్నారండి, నాకు తెలియదు. అది నా దగ్గర రానిచ్చేవాళ్ళు కాదు.
మరి ఎప్పుడు తెలిసింది ఈ విషయం మీకు?
నాకు పొద్దున బాబు ఫోన్ చేస్తే నేను డ్యూటీలో ఉన్నాను సింగరేణిలో, ఆ డ్యూటీ నుంచి బయలుదేరి వచ్చాను.
ఆ అబ్బాయిని ప్రేమిస్తున్నట్లు లేదా వాళ్ళ మధ్య గొడవలు ఉన్నట్లు మీకు ఏ రోజు షేర్ చేసుకోలేదు?
అంటే నాకు డౌట్ వచ్చింది, తను ఎవరితోనో మాట్లాడి. రీసెంట్గా మేము కాశ్మీర్ వెళ్ళాం, పాపను తీసుకుని కాశ్మీర్ వెళ్ళినప్పుడు 24 గంటలు ఎవరితోనో మాట్లాడుతూ ఉండేది, ఎవరితో అంటే కట్ చేసేది.
ఓకే.
నాకు అది నా అనుమానం ఉంది, కానీ నేను అంత సస్పెక్ట్ చేయలేకపోయినా. నేను
అంటే మీరు కొంచెం మందలించడం అట్లా ఏం హెచ్చరించడం?
అసలు దానికి అట్లాంటివి లేనే లేదండి.
ఇప్పుడు ఏం కోరుతున్నారా మరి పోలీసులు?
తనే
ఇప్పుడు ఏంటి మీకు న్యాయం?
అబ్బాయి ఎవరో మరి 5 years రిలేషన్లో ఉన్నాడంట, నాకు ఇప్పుడు తెలిసింది. ఆ రిలేషన్ ఉన్నాడు వాడు ఎంతో దుర్మార్గంగా ఇంకొక ఆమెను తీసుకొని వచ్చి ఇంటి ముందు పెట్టి ఏడిపించి అన్ని రకాలుగా చేశారంట. చేస్తే ఎన్నోసార్లు చెప్పిందంటే, చెప్తే వాడు ఏదో ఆస్తి ఏదో రాసి ఇస్తే నేను చేసుకుంటాను నిన్ను, లేకపోతే రాసుకొని అన్నాడంటే. అసలు ఏంటి కథ అని తెలిసే లోపు ఇది జరిగింది.
ఓకే.
వాటికి మటుకు పర్ఫెక్ట్ పనిష్మెంట్ జరగాలండి అది.
మీకు ఏమైనా న్యాయం? తమకు న్యాయం జరగాలి, అతను కఠినంగా శిక్షించాలని కుటుంబ సభ్యులు కోరుతున్నారు. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV9, Khammam ప్రభుత్వ ఆసుపత్రి.